తోడేలు మరియు ఒంటె. తోడేలు నది ఒడ్డున కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈసారి ఎవరిని బురిడి కొట్టించాలి? ఇప్పుడు ఎవరు నా వలలో చిక్కేలా లేరు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. నది అవతల ఒడ్డు మీద చాలా తియ్యని పుచ్చకాయలున్నాయి. వాటిని తోడేలు తినాలనుకుంటుంది. ఈ విషయం అడవిలో ఉన్న జంతువులందరికీ తెలిసిపోతుంది. అందుకే ఎవ్వరూ దానికి సహాయం చేయరు. తోడేలు చాలా బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒంటె కొడుకు సోను నీళ్లు తాగడానికి వస్తుంది. అప్పుడు తోడేలు ఏడుస్తూ ఇలా నాటకం ఆడుతుంది. అయ్యో, నా కొడుకు నాకెప్పుడు కనిపిస్తాడో తెలియదు. వాణ్ణి ఎప్పుడు కలుస్తానో ఏంటో. ఇంతలో సోను తోడేలు దగ్గరికొచ్చి,
ఏమైంది బాబాయ్ నీ కొడుక్కి?
నా కొడుకు నదికి అవతల ఒడ్డున ఇరుక్కుపోయాడు. నాకా ఈత రాదు. ఇప్పుడు వాడికి ఏ విధంగా సహాయం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు. నాకు చాలా భయంగా ఉంది. అస్సలు మనశ్శాంతి లేదు.
ఓ సింతేనా, పద, నేను నీకు సహాయం చేస్తాను. మా అమ్మ ఎవరైనా ఆపదలో ఉంటే తప్పకుండా సహాయం చెయ్యాలని చెప్పింది.
తోడేలు మనసులో చాలా సంతోషిస్తుంది. సోను తోడేలుని తన వీపుపై కూర్చోబెట్టుకుని నదిని దాటి అవతల ఒడ్డుకు చేరుకుంటుంది.
బాబాయ్, ఎక్కడ నీ కొడుకు కనిపించట్లేదు ఏంటి?
అదిగో అక్కడ పుచ్చకాయల తోటలో ఉన్నట్టున్నాడు. అక్కడికెళ్ళి చూద్దాం పద. తోడేలు మరియు సోను పుచ్చకాయ తోటలోకి వెళ్ళి చూస్తారు. కాని తోడేలు తీయతీయగా ఉన్న పుచ్చకాయల్ని తినటం మొదలు పెడుతుంది. ఇదంతా చూసిన సోను ఆశ్చర్యపోతుంది. ఇంతలో అక్కడికి పొలం యజమాని వస్తాడు. అతన్ని చూసిన వెంటనే తోడేలు పరిగెత్తుకొని నది ఒడ్డుకొచ్చేస్తుంది. ఆ యజమాని ఒంటెను పట్టుకుని కర్రతో చితకబాత్తాడు.
అయ్యయ్యో కొట్టకండి, నేను మీ పుచ్చకాయల్ని తిందామని రాలేదు. తోడేలు బాబాయ్ కొడుకుని వెతుకుదామని వచ్చాను. నన్ను కొట్టొద్దు.
కాని ఆ యజమాని ఆగకుండా కొడుతూనే ఉంటాడు. దీంతో సోను పరిగెత్తుకొని నది ఒడ్డుకు చేరుకుంటాడు. తోడేలు సోనుని చూసి, ఒరేయ్ బుర్ర తక్కువాడా, ఆ వ్యక్తిని చూసిన వెంటనే పారిపోయి రావాలి గదా, అలా కథలు చెప్తూ ఆగిపోయావే.
అది సర్లే గాని బాబాయ్, నీ కొడుకు ఎక్కడా కనిపించలేదేమిటి?
ఇంకెక్కువ మాట్లాడుకో, వెంటనే ఇక్కడి నుంచి పద. ఆ వ్యక్తి ఇక్కడికొచ్చి మళ్ళీ చితకబాత్తాడు. అమాయకుడైన సోనుకి ఏమీ అర్థం కాదు. తర్వాత తోడేలు నదిని దాటుకుని యువతలొడ్డుకొచ్చి అడవిలోకొచ్చేస్తుంది.
అప్పుడేమో కొడుకును గుర్తు చేసుకుని అంతలా ఏడ్చావు. ఇప్పుడేంటి అసలు బాధపడ్డమే లేదు, ఇంత సంతోషంగా ఉన్నావేమిటి?
కొడుకేంటి, నాకెవ్వరూ కొడుకుల్లేరు. నాకు పుచ్చకాయలు తినాలనిపించింది, అందుకే అలా చెప్పాను. సరే సరే, నన్ను వెళ్ళనివ్వు. తోడేలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత సోను చాలా కోపంతో బాధగా ఇంటికి తిరిగొస్తాడు. అప్పుడు సోను తల్లి తనని చూసి,
సోను, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇంటికి రావడానికి ఇంత ఆలస్యం ఎందుకయింది? నేను ఎప్పటినుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా?
సోను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. అప్పుడు తల్లి ఒంటె దృష్టి సోను శరీరంపై ఉన్న గాయాల మీద పడుతుంది.
సోను, ఇదంతా ఏమిటి? నువ్వు ఎవరితోనైనా గొడవ పడ్డావా? ఏమైంది? నాకంతా చెప్పు.
అప్పుడు తన తల్లి కోపాన్ని చూసి సోను ఏడుస్తూ జరిగిన కథ మొత్తం చెప్తాడు.
ఆ తోడేలికి తగిన గుణపాఠం చెప్పాలి. ఎన్నిసార్లు నీటిలో మునిగినా వాడికి బుద్ధి రావడం లేదు. ఈరోజు నా కొడుకుని గాయాలు పాలు చేసి చాలా పెద్ద తప్పు చేశాడు. ఎలాగైనా వాడికి ఒక గుణపాఠం చెప్తాను. వాడికి పుచ్చకాయ అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు చూడు ఏం చేస్తాను.
అదే రోజు రాత్రి తల్లి ఒంటె నదికి అవతలి వైపుకు వెళ్లి పుచ్చకాయల్ని తన వీపుపై పెట్టుకుని అడవిలోకొస్తుంది. ఆ పుచ్చకాయల్లో మత్తుమందు ఇంజెక్షన్ చేసి ఆ పుచ్చకాయల్ని చక్కగా పేర్చిపెడుతుంది.
తెల్లారగానే ఈ పుచ్చకాయలను చూసి తోడేలు చాలా సంతోషపడుతుంది. ఆ సంతోషం కొద్ది సమయం ఉంటుందని దానికి తెలియదు.
ఇలా తెల్లవారగానే తోడేలు అడవిలో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడ వరుసగా పేర్చిపెట్టిన చాలా పుచ్చకాయలు కనిపిస్తాయి. వాటిని చూడగానే తోడేలికి నోట్లో నీళ్లూరతాయి. ఇక ముందు వెనక ఆలోచించకుండా ఆ పుచ్చకాయల్ని తింటూ ఉంటుంది. ఒకటి రెండు పుచ్చకాయలు తిన్న తర్వాత దానికి మత్తు బాగా ఎక్కి నిద్రొచ్చి అక్కడే పడిపోతుంది. మరోవైపు పొలంలో ఆ యజమాని, అయ్యో, నా పుచ్చకాయల్ని ఖచ్చితంగా జంతువులే దొంగిలించుకుని పోయుంటాయి. ఆ నది దాటి తినడానికొస్తున్నాయి. ఇప్పుడు ఎలాగైనా వాటిని పట్టుకుని జూలో అమ్మేస్తే పీడ వదిలిపోతుంది. అప్పుడు గాని నాకు జరిగిన నష్టానికి పరిహారం దక్కుతుంది. ఇలా ఆ వ్యక్తి తనతో ఒక వల, కర్ర తీసుకొని పడవలో నది దాటుతాడు. ఇక అడవిలోకి వెళ్ళి అటు ఇటు చూస్తే అక్కడ చాలా పుచ్చకాయలు, వాటి పక్కనే తోడేలు కనిపిస్తాయి. ఓహో, ఈ తోడేలు నా పుచ్చకాయల్ని దొంగిలించి తిని ఇక్కడ ఎంత హాయిగా నిద్రపోతుందో అని అనుకొని ఆ వ్యక్తి తోడేలని వలలో బంధిస్తాడు. ఇదంతా ఒక పక్క దాక్కొని తల్లి ఒంటె చూస్తూ సంతోషిస్తూ ఉంటుంది. కొద్ది సమయం తర్వాత ఆ వ్యక్తి కర్రతో తోడేలుని చితక బాదుతాడు. ఆ దెబ్బలు తగలటంతో తోడేలికి స్పృహొస్తుంది. తను వలలో చిక్కుకొని ఉండటంతో అరుస్తూ ఉంటుంది, అయ్యో కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి.
వారెవ్వా, నా కొడుకుని గాయాల పాలు చేస్తావా? ఇక జీవితాంతం మా జైల్లోనే పడి ఉండు, పీడ విరగడైపోతుంది.
ఇక ఆ తర్వాత ఆ వ్యక్తి తోడేలిని జూలో అమ్మేస్తాడు. ఇలా తల్లి ఒంటె తన ప్రతీకారం తీర్చుకొని చాలా సంతోషిస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మనం ఇతరుల్ని తెలివిగా మోసం చేయటం సులభం, కానీ మనం కూడా ఇతరుల చేతిలో మోసపోయినప్పుడే అసలైన బాధ తెలుస్తుంది. అందుకే ఎవ్వరినీ మోసం చేయకూడదు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
మాయా ఎద్దు దొంగ. హరిపురం అనే గ్రామంలో రాజ్నాథ్, రామనాథ్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారికి తండ్రి ఇచ్చిన ఆస్తి కొంత ఉండేది. వారిద్దరిలో రాజ్నాథ్ పెద్దవాడు, కానీ అతనికి అత్యాశ ఎక్కువ. రామ్నాథ్ చిన్నవాడు, అతను అమాయకుడు. రాజ్నాథ్ తండ్రి ఇచ్చిన ఆస్తిలో ఇల్లు, ఒక ఆవు, ఒక ఎద్దు ఉండేవి. వాటిలో ఇల్లు, ఆవు రాజ్నాథ్ తీసుకుని ఎద్దుని రామ్నాథ్కి ఇచ్చేశాడు. కానీ రామ్నాథ్ అన్నకు ఎదురు చెప్పకుండా అతను ఇచ్చిన ఎద్దును తీసుకుని దాన్ని అడవిలో మేపుతూ ఉంటాడు. అది చూసి ఆ ఊరిలోనే ఒక వ్యక్తి ఇలా అంటాడు, ఏమయ్యా రామ్నాథ్, మీ అన్న నిన్ను మోసం చేసి ఇల్లు పాలిచ్చే ఆవును తీసుకుని నీకు ఎందుకు పనికిరాని ఈ ఎద్దుని ఇచ్చాడు. దీనితో నువ్వు ఏం చేస్తావు? దానికి తిండి దండగా. నువ్వు బాగా అమాయకుల్లాగా ఉన్నావే. ఏం చేస్తాం, పెద్దవాడిని ఏమీ అనలేను, అతనితో గొడవ పెట్టుకోలేను. ఇక ఆ భగవంతుడే నన్ను కాపాడాలి అని ఆ ఎద్దుని అడవిలోని మునీశ్వరుడి ఆశ్రమం సమీపంలో మేపుతూ ఉంటే అది చూసి ఆ మునీశ్వరుడు దానికి గడ్డి వేసి దాన్ని తిన్న తర్వాత దానికి నీళ్లు తాగించడంతో అది ఒక మాయా ఎద్దులాగా మారిపోతుంది. దానికి ఎక్కడా లేని శక్తులు వస్తాయి. ఏదైనా చేయగల శక్తి దానికి వస్తుంది. అది గాల్లో ఎగరగలదు, మాయమవగలదు, ఎంతటి బరువైనా లాగగలదు. ఆ ఎద్దు అలా మారిపోవడంతో దానితో జీవనోపాధి చేసుకోవచ్చని, కొంత డబ్బు సంపాదించవచ్చని రామ్నాథ్ భావిస్తాడు. ఒకరోజు ఊరిలో ఒక ట్రక్ రోడ్డు పక్కన ఉన్న కాలువలోకి వెళ్లడంతో దాన్ని తీయడానికి ఈ ఎద్దు ఉపయోగపడుతుంది. ఆ ట్రక్ను ఎద్దు గట్టిగా లాగి బయటికి తీస్తుంది. అదేవిధంగా అది లంక గ్రామం కావడంతో ఆ ఊరికి వరదలు వచ్చి ఊరిలోని జనం అందరూ ఊరిలోని నదిని దాటడానికి అది ఉపయోగపడుతుంది. అది గాలిలోకి ఎగిరి వారందరినీ సురక్షితంగా అవతల ఒడ్డుకు చేరుస్తుంది. ఆ ఎద్దు చేసే మాయలకు గ్రామ ప్రజలకు ఆశ్చర్యం చెంది రామ్నాథ్ను బాగా మెచ్చుకుంటారు. రామ్నాథ్కు మంచి పేరు రావడం గిట్టని తన అన్న ఒకరోజు రామ్నాథ్ దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, ఇది మన తండ్రి సంపాదించిన ఆస్తి. దీని ఉపయోగంలో నాకు కూడా వాటా ఉంది. నువ్వొక్కడివే ఊరిలో మంచి పేరు తెచ్చుకుంటే నేనెందుకు ఊరుకోవాలి? అదేంటి అన్నయ్య అలా అంటావు? తండ్రి ఇచ్చిన ఆస్తిలో నువ్వే కదా ఇల్లు, పాలిచ్చే ఆవుని తీసుకుని ఇది నాకు ఇచ్చావు. ఇప్పుడు మళ్ళీ ఇలా మాట్లాడతావేంటి? నువ్వు నాలుగు డబ్బులు సంపాదించేసరికి నాకే ఎదురు చెప్తున్నావు. చూస్తా, నీ పని పడతా అంటూ అక్కడి నుంచి రాజ్నాథ్ వెళ్ళిపోయి ఏమీ ఎరుగునట్లు రాత్రి రామ్నాథ్ ఇంటికి ఎద్దును దొంగిలించడానికి వెళ్తాడు. గోడ దూకి రాజ్నాథ్ ఎద్దును తీసుకుని ఇంటికి తీసుకొచ్చి చెట్టుకి తాడుతో కట్టేస్తాడు. లోపలికి వెళ్తుండగా ఆగు అని ఒక శబ్దం వినపడుతుంది. ఆ స్వరం ఎక్కడి నుంచి వచ్చిందో రాజ్నాథ్కి అర్థం కాదు. తేరిపారా చూడగా అది ఎద్దు నుంచి వచ్చిందని అర్థమవుతుంది. రాజ్నాథ్ ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఎద్దు ఇలా అంటుంది, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? రామ్నాథ్ను అమాయకుణ్ణి చేసి తండ్రి ఆస్తిని దొంగిలించావు. ఇప్పుడు నన్ను కూడా నీ ఇంటికి తీసుకువచ్చావు. నీలాంటి వాడిని ఏం చేయాలి? ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? నువ్వు మా తండ్రి సంపాదించిన ఆస్తిలో భాగమే కదా. నువ్వు ఏం సంపాదించినా అది నాకు కూడా చెందాలి. నువ్వు అత్యాశాపరుడివి, ఏమీ ఎరుగుని మీ తమ్ముణ్ణి మోసం చేస్తున్నావు. నీకు తగిన బుద్ధి చెప్పాలి అని ఆ ఎద్దు ఒక్కసారి తాడు తెంపుకుని రాజ్నాథ్ని నాలుగు సార్లు కుమ్మి నాలుగు సార్లు తన్ని అక్కడి నుంచి రామ్నాథ్ ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ దెబ్బలతో రాజ్నాథ్కు బాగా బుద్ధి వస్తుంది. తన అత్యాశకు పశువులకు కూడా కోపం వస్తుందని గ్రహించి తన తమ్ముడితో సఖ్యతతో ఉంటూ మంచివాడిగా మారిపోతాడు. నీతి: అత్యాశ దుఃఖమునకు చేటు.